వరల్డ్ ఫేమస్ యాపిల్ కంపెనీ మరో కొత్త ప్రోడక్ట్ ని మార్కెట్లోకి లాంచ్ చేసింది. అయితే ఈసారి యాపిల్ విడుదల చేసిన ప్రోడక్ట్ నిజంగానే కొత్తగా అనిపిస్తోంది. ఈ ప్రోడక్ట్ పేరు ఐఫోన్ పాకెట్. మన ఐఫోన్ పెట్టుకునేందుకు యాపిల్ ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చింది. ఐఫోన్ చేతిలో పట్టుకోకుండా ఇక నుంచి ఈ ఐఫోన్ పాకెట్లో పెట్టుకొని ఎంచక్కా ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఏ రకమైన ఐఫోన్ మోడల్స్ అయినా ఐఫోన్ పాకెట్లో పెట్టుకునేలా దీన్ని రూపొందించారు. ఫోన్తో పాటు చిన్న వస్తువులు కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇక ఈ ఐఫోన్ పాకెట్ రెండు వేరియంట్స్లో లభిస్తుంది. మొదటి దాని ధర $229గా చెప్తున్నారు. అంటే మన కరెన్సీలో దాదాపు 20,000కు పై మాటే. మరొకటి $149. దీని విలువ మన కరెన్సీలో 13,000 రూపాయలుగా ఉంది. ఇక జపాన్ డిజైనర్ ఇస్సే మియాకేతో కలిసి యాపిల్ ఈ ప్రోడక్ట్ అయితే డిజైన్ చేసినట్లుగా పేర్కొంది. లిమిటెడ్ ఎడిషన్గా డెవలప్మెంట్ చేసిన ఈ ఐఫోన్ పాకెట్ వివిధ రంగుల్లోనూ లభ్యమవుతోంది. నవంబర్ 14 నుంచి ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందని కంపెనీ పేర్కొంది. ఇక అదేవిధంగా America, France, China, Italy, Japan, Singapore, దక్షిణ కొరియా, యూకేలలో ఎంపిక చేసిన యాపిల్ స్టోర్స్లో విక్రయానికి అందుబాటులో ఉంటుందని యాపిల్ ప్రకటించింది. ఇక ఇదిలా ఉండగా ఈ ప్రోడక్ట్ గురించి సోషల్ మీడియాలో నెటిజన్స్ అయితే పంచులు పేలుస్తున్నారు. 50 రూపాయల స్నాక్స్ని డిజైన్ చేసి బ్రాండ్ పేరు చెప్పి 20,000కు అమ్మేస్తారా అంటూ మీమ్స్ చేస్తున్నారు. అసలే అవసరం లేకపోయినా బిల్డప్ కోసం పిచ్చి పిచ్చిగా యాపిల్ ఫోన్లు కొనేసే మన పిచ్చి జనం దీన్ని కూడా కొంటారా లేదా చూడాలి.